మీకు స్తోత్రాలు. మా ప్రియ ప్రభు, మీ ప్రియ కుమారుడు, మా రక్షకుడు, మా విమోచకుడు, మా నీతి, మా పరిశుద్ధత, మీ కుడిపార్శ్వనున్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అందుకు స్తోత్రములు. ఆయనను బట్టే నాయన, తండ్రి, అబ్బా అని మిమ్మల్ని ఎల్లప్పుడూ సమీపిస్తున్నాం. మీకు స్తోత్రాలు. మా పక్షంగా మీ సన్నిధిలో ఉన్న మా ప్రభు, మా ప్రధాన యాజకుడు, ఆయనను బట్టే మీ సన్నిధిలో నిలిచి ఉన్నాం, ఆయనతో కూర్చుండబెట్టబడి ఉన్నాం. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాయన, మీ కుమారులంగా, మీ వారసులంగా, క్రీస్తునందున్న జీవానికి వారసులం. ఆ జీవాన్ని మేము అనుభవించినట్లుగా ఆత్మచేత ముద్రించారు. పరిశుద్ధాత్మ దేవుడు మమ్మల్ని నడిపిస్తున్న విధానానికై స్తోత్రాలు. ఆత్మ ద్వారా ఇంకా నడిపించబడుతూ ఘనకార్యములు చూసినట్లుగా మీ కృప మా పట్ల కుమ్మరిస్తున్నందుకే స్తోత్రాలు. మాతో మాట్లాడమని, మా ప్రభువుని కనబరచమని, మా పాదములు కడుగుమని, స్నానం చేసిన వారు పాదాలు కడుక్కుంటే చాలు, మా పాదాలు కడగండి, మా మనస్సాక్షి అనే పాదాలు కడగండి, మా ఆత్మలో ఎప్పుడో మమ్మల్ని శుద్ధులుగా చేశారు. మీకు స్తోత్రాలు. యేసు ప్రభు పేట స్తుతులు స్తోత్రాలు చెల్లించి మా ప్రభువా మిమ్మల్ని గురించి నేర్చుకోవటానికి ఇష్టపడుతున్నాం. మా ప్రభు నేర్పించమని అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో నుంచి మనం రెండు వచనాలు చదువుకుందాం చూడండి. యోహాను సువార్త మూడు పదహారు. యోహాను సువార్త మూడు పదహారు. యోహాను సువార్త, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
తర్వాత ఇంకో వచనం చదువుదాం చూడండి. తెసలోనికలకు రాసిన మొదటి పత్రిక, తెసలోనికలకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము నాలుగో వచనం చదువుదాం చూడండి.
ఏలయనగా దేవుని వలన ప్రేమింపబడిన సహోదరులారా, మీరు ఏర్ మీరు ఏర్పరచబడిన సంగతి అనగా మా సువార్త మాటతో మాత్రము కాక శక్తితోనూ పరిశుద్ధాత్మతోనూ సంపూర్ణ నిశ్చయతతోనూ మీ యొద్దకు వచ్చి ఉన్న సంగతి మాకు తెలియను.
ఏలయనగా దేవుని వలన ప్రేమింపబడిన సహోదరులారా, మీ మీరు మీరు ఏర్పరచబడిన సంగతి అనగా మా సువార్త మాటతో మాత్రము గాక శక్తితోను పరిశుద్ధాత్మతోను సంపూర్ణ నిశ్చయతతోను మీ యొద్దకు వచ్చి ఉన్న సంగతి మాకు తెలియను.
మీ నిమిత్తము మేము మీ ఎడల ఎట్టివారమై ఉంటిమో మీరెరుగుదురు.
మీ నిమిత్తము మేము మీ ఎడల ఎటువారమై ఉంటుమో మీరు ఎరుగుదురు.
మంచిది. రెండు వచనాలు మనం చదువుకున్నాం. ఒకటి ఏంటంటే యోహాను సువార్త మూడు పదహారు, రెండోది తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనం. నాలుగైదు వచనాలు కలిసిన ఎవరు చదువుకుందాం. ఒకటి, దేవుడు లోకాన్ని ప్రేమించాడు అనేది యోహాను సువార్త మూడు పదహారు. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం నాలుగు ఐదు వచనాలు ఏముందంటే, దేవుని చేత ప్రేమించబడిన వారు. దేవుని చేత ప్రేమించబడిన వారంటే సంఘం. ఏంటి చెప్పండి? దేవుని చేత ప్రేమించబడిన వారంటే సంఘం.
సంఘం.
దేవుడు లోకాన్ని ప్రేమించాడనంటే,
లేదు.
దేవుడు లోకాన్ని ప్రేమించాడంటే, దేవుడు లోకమును ప్రేమించి తన కుమారుని అప్పగించాడంటే అప్పటికి ఏమి లేదు, సంఘం లేదు.
లేదు.
యేసు ప్రభు అప్పగించుకొని మృతుల్లోంచి లేచి తండ్రి కుడిపార్శానికి వెళ్ళాడు. అపోస్తుల కార్యాల గ్రంథం రెండో అధ్యాయం పెంతెకోస్తు దినం యాభైవ దినం యేసు ప్రభు తండ్రి కుడిపార్శానికి వెళ్ళి విమోచన క్రయధనంగా మన కొరకు చిందించిన రక్తాన్ని ఎప్పుడైతే తండ్రికి చూపించాడో అప్పుడు పరిశుద్ధాత్ముడు కృమ్మరించబడ్డాడు వారి మీద. అంతకుముందు కూడా పరిశుద్ధాత్ముడు ఉన్నాడుగా, ఉన్నాడు. కానీ ఆ పరిశుద్ధాత్మునికి ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు తన రక్తంతో పరలోకానికి తండ్రి కుడిపార్శానికి వెళ్ళిన తర్వాత కృమ్మరించబడిన పరిశుద్ధాత్మునికి తేడా ఏంటంటే, యేసు ప్రభు పరలోకానికి వెళ్ళి తండ్రికి తన రక్తాన్ని చూపించినప్పుడు ప్రధాన యాజకుని డ్యూటీ చేస్తున్న దినాలలో విశ్వసించిన వారందరి మీద కుమ్మరించబడిన పరిశుద్ధాత్ముడు ఎవరంటే ఆయన సంపూర్ణంగా కుమ్మరించబడ్డాడనగా ఎల్లప్పుడూ వారిలో ఉండటానికి వచ్చినవాడు. ఆయన పేరు వాగ్దానపు ఆత్మ. యేసు ప్రభు వారు పరలోకంలో లేనప్పుడు పరిశుద్ధాత్ముడు ఉన్నాడుగా సిలువు కార్యానికి ముందు. ఆ పరిశుద్ధాత్ముడి పేరు వాగ్దానం చేయబడిన ఆత్మని పిలువబడలేదు. ఎందుకనంటే ఆయన కార్యాలు చేశాడు, తన ప్రజలను ప్రేరేపించి వారి పక్షంగా కార్యాలు చేశాడు, కానీ వారిలో నివసించలేక పోయాడు. ఎందుకు చెప్పండి? వారు సంపూర్ణంగా విమోచనము పొందలేదు. యేసు ప్రభు రక్తం పరలోకానికి వెళ్ళినంతకాలం పాప పాపములకు ప్రాయశ్చిత్తం అనేది సంపూర్ణంగా జరగలే జరగలేదు కాబట్టే పాత నిబంధన భక్తులు ఎవరు కూడా దేవుణ్ణి ఏమని పిలవలేదు, తండ్రి అని పిలవలేదు. ఎవరూ కూడా పరిశుద్ధాత్మక ఆలయాలు కాలేదు. ఎందుకు అనంటే వారు సంపూర్ణమైన విమోచనం పొందలేదు. సంపూర్ణమైన విమోచనం ఎప్పుడు? ఒక్క బలి ద్వారా. ఆ ఒక్క బలి ఎవరిది? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిది. ఆయన కాలము సంపూర్ణమైనప్పుడు, అనగా శిలువ మరణం అనుభవించవలసిన దినాలు వచ్చినప్పుడు ఆయన వచ్చాడు. రోమా ప్రభుత్వ కాలంలో శిలువ మరణం వేసే ఆ ప్రభుత్వ కాలంలో ఆయన వచ్చాడు. అప్పుడు ఆయన శిలువ మరణం లేఖనాల ప్రకారం శిలువ మరణం అనుభవించి ఆయన సమాధికి వెళ్ళి తిరిగి లేచాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేను రెండు మూడు నాలుగు వచనాల్లో ఈ సంగతి ఉంది. లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపల నిమిత్తం అప్పగింపబడెను. లేఖనముల ప్రకారం క్రీస్తు సమాధిలోంచి తిరిగి మూడో దినాన లేచెను. తాను చెప్పినట్టే తండ్రి వద్దకు వెళ్ళాడు ప్రధాన యాజకునిగా రక్తం చేత పట్టుకొని. కాబట్టి మనమున్న దినాలు కంటే శ్రేష్టమైన దినాలు అంతకుముందు లేవు. దావీదున్న దినాలు మనకంటే శ్రేష్టమైన దినాలేమి కావు. ఎందుకు? దావీదు యేసు దావీదు దేవుడిని ఏమనలా? తండ్రి అనలా, యెహోవా అన్నాడు, దేవా అన్నాడు. కానీ ఏమనలా? తండ్రి అనలే. తండ్రి అనలేదంటే అతడెవరు కాదు, కుమారుడు కాదు. కుమారుడు కాదంటే కుమారుని ఆత్మకు ఆలయం కాదు. గలతీ పత్రిక మూడు ఇరవై ఐదు మనకు తెలుసు. మరియు మీరు విశ్వాసం ద్వారా కుమారులు అన్నాడు మూడు ఇరవై ఐదులో గలతీ పత్రిక. వెంటనే ఇరవై ఆరులో ఏమన్నాడు? క్రీస్తులోనికి బాప్తిస్మం పొందారు అన్నాడు. యేసు ప్రభునందు విశ్వసించటం పాపక్షమాపణ పొందటం, పాపక్షమాపణ పొందిన వారందరూ క్రీస్తులోనికి బాప్తిస్మం పొందామని ఎరగటం, అది మంచి మనస్సాక్షి. యేసు ప్రభుని నమ్మటం ద్వారా మనం అందరం ఏమయ్యాం? పాపక్షమాపణ పొంది దేవుని పిల్లలమయ్యాం. కానీ క్రీస్తులోనికి బాప్తిస్మం పొందానని ఎరగలగా నమ్మిన ప్రతి ఒక్కడు క్రీస్తులోనికి బాప్తిస్మం అంటే ఏంటి? క్రీస్తుతో చనిపోయాను, క్రీస్తుతో లేచాను, క్రీస్తుతో కూర్చున్నాను పరిశుద్ధాత్మక ఆలయాన్ని అని ఎరగటం క్రీస్తులోనికి బాప్తిస్మం అనే అనుభవం. సో ఇప్పుడు మనలో ఎంతమందికి ఈ అనుభవం ఉంది? క్రీస్తులోనికి బాప్తిస్మం అనుభవం మనకుంది, మనం వింటున్నాంగా. యేసు ప్రభు ఒకప్పుడు మన అనుభవం ఏంటి? యేసు ప్రభునందు విశ్వాసించాం, మేము రక్షించబడ్డాం అన్న అనుభవమే. కానీ యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి రక్షించబడిన వ్యక్తి క్రీస్తులోనికి బాప్తిస్మం పొందాడు అనే సంగతి మనం నేర్చుకున్నాం. క్రీస్తులోనికి బాప్తిస్మం అంటే ఆ వ్యక్తి క్రీస్తుతో చనిపోయాడు, క్రీస్తుతో లేచాడు, క్రీస్తుతో కూర్చున్నాడు. దేవుడే ఆ వ్యక్తిని క్రీస్తుతో ఎంచుతున్నాడు. క్రీస్తుతో చనిపోయాడు, పాప విషయంలో చనిపోయాడు, క్రీస్తుతో లేచాడు, నీతి విషయమై జీవం కలిగి ఉన్నాడు, క్రీస్తుతో అందుకనే కూర్చుండబెట్టబడ్డాడు. కాబట్టి దీన్ని ఎరగాల, క్రీస్తుతో చనిపోయాను, పాపం విషయంలో చనిపోయాను, ఇక పాపిని కాదు, క్రీస్తుతో లేచాను, ఇక ఎప్పటికీ నీతిమంతుడినే, క్రీస్తుతో కూర్చున్నాను, ఇక ఎప్పటికీ దేవునితో సమాధానం గలవాడిని, దేవుని కుమారుణ్ణే, ఆత్మకు ఆలయాన్నే అని ఎరగటం క్రీస్తులోనికి బాప్తిస్మం అనే అనుభవం. ఈ అనుభవం కలిగినోడే నీటి మూలమైన బాప్తిస్మం అని అడుగుతాడు. క్రీస్తులోనికి బాప్తిస్మము నీటి మూలమైన బాప్తిస్మం ఒకటే కాదు. యేసు ప్రభువుని నమ్మినవాడు క్రీస్తులోనికి బాప్తిస్మం పొందానని కనుక ఎరిగితే అతడే అడుగుతాడు, బాప్తిస్మం నాకు ఇవ్వండి అని.
ఆ బాప్తిస్మం ఏంటంటే యేసు ప్రభునందు విశ్వాసం ద్వారా క్రీస్తులోనికి బాప్తిస్మం పొందానన్న సంగతిని వెల్లడి చేస్తున్నాడు సంఘం ఎదుట, ప్రజల ఎదుట. అది క్రీస్తులోనికి, అది నీటి మూలమైన బాప్తిస్మం. నీటి మూలమైన బాప్తిస్మం ద్వారా సాక్ష్యం ఇచ్చి క్రీస్తులోనికి బాప్తిస్మం అనే అనుభవాన్ని మనం చెబుతూ సంఘంలోకి చేర్చబడతాం. ఆ సంఘం ఏం చేయాలా? మన పాదాలకు కడగాల. యోహాను సువార్త పడ పదమూడో అధ్యాయంలో యేసు ప్రభువారు వారికి భోజనం పెట్టడానికి మేడగదిలో ఆయన ఇంకా అప్పగించబోతున్నాడు, అప్పగించబడబోతున్నాడు. వారికి భోజనం పెడుతున్నాడు పదమూడో అధ్యాయంలో. ఆయన ఏం చేశాడు? వారందరినీ కూర్చోబెట్టి నడుముకు తుమాలు కట్టుకొని పళ్ళెంలో నీళ్లు పోసి వారందరి పాదాలు కడుగుతున్నాడు. ఇప్పుడు దీన్ని చాలామంది సేవకులు అక్షరార్థంగా చేస్తున్నారు. ఇదేదో పెద్ద తగ్గింపు అనుకుంటున్నారు. కొన్ని సంఘాల్లో మీకు తెలుసా, పాదాలు కడుగుతున్నారు. యేసు ప్రభు కడిగినట్టు నీళ్ళు వేసుకుని పాదాలు కడిగి వారికి అదే ఈ ప్రభు బల్ల ఇస్తున్నారు. ఇదా దీని అర్థం? ఇదా? ఇది కాదు. అక్కడే చెప్పాడు. పేతురు దగ్గరకు వచ్చాడు ఆయన. అలా కడుగుతూ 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 పేతురు దగ్గరకు వస్తే పేతురు అన్నాడు, ప్రభువా నువ్వేంటి నా కాళ్ళు కడగటమేంటి ప్రభువా, అసలు అది అన్నటికీ జరగకూడదు ప్రభువా అని అన్నాడు. అంటే నేను పాదాలు కడగకపోతే నా నాతో నీకు పాలు లేదన్నాడు. ఏమన్నాడు? చదువుతారు ఆ మాట? యోహాను సువార్త పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనం చదవండి. పదమూడు ఎనిమిది.
పేతురు నీవెన్నడును నా పాదములు కడుగరాదని ఆయనతో అనెను.
పేతురు నీవెన్నడును నా పాదములు కడుగురాదని ఆయనతో అనెను.
అందుకు యేసు, నేను నిన్ను కడుగని యెడల నాతో నీకు పాలు లేదని లేదనెను.
అప్పుడు యేసుప్రభు వారు ఏమన్నాడు? నేను నిన్ను కడుగని ఎడల నాతో నీకు పాలు లేదన్నాడు అని చెప్పి ఇప్పుడు ఏం చెప్పాడు చూడండి, పదో వచనం.
యేసు అతని చూచి, స్నానం చేసిన వాడు
యేసు అతని చూచి, ఇప్పుడు మాకు క్షమించండి, తొమ్మిదో వచనం చదవండి.
సీమోను పేతురు, ప్రభువా, నా పాదములు మాత్రమే గాక నా చేతులు నా తల కూడా కడుగుమని ఆయనతో చెప్పెను.
ప్రభువా నా పాదములు మాత్రమే కాక నా చేతులు నా తల కూడా. ఇప్పుడు చెప్పండి, ఎనిమిదో వచనంలో నువ్వు నా పాదాలు కడగొద్దు అన్నాడు పేతురు. ప్రభు అన్నాడు, నేను కడగకపోతే నాతో నీకు పాలు లేదన్నాడు.
లేదు,
అప్పుడు నాతో పాలు లేదన్నాడు కదని పేతురు ఏమన్నాడు? అలాగైతే నా తల, నా చేతులు, నా కాళ్ళు మొత్తం కడిగే అని అంటున్నాడు.
నా చేతులు.
అంటే పేతురికి ఏమి అనుభవం లేదు ఇక్కడ? క్రీస్తులోనికి బాప్తిస్మం అనే అనుభవం లేదు. అర్థమైందా? అందుకని ప్రభు ఏమన్నాడు పదులు? యేసు అతని చూచి స్నానం చేసావయ్యా, పాదాలు కడుక్కుంటే చాలు మరేమి అని చెప్పి, అది నువ్వు పవిత్రుడు అయ్యావు అన్న సంగతి నీకు అర్థం కాలే.
స్నానము చేసిన వాడు పాదములు తప్ప మరేమియు కడుక్కొన కడుగుకొనరక్కర్లేదు. అతడు కేవలం పవిత్రుడు.
ఇప్పుడు చాలామంది విశ్వాసులకు అర్థమైందా? యేసు ప్రభుని నమ్ముకున్నారంటే నమ్ముకున్నాం అంటున్నారు, రక్షించబడ్డారంటే రక్షించబడ్డామంటున్నారు.
మరి రక్షించబడితే పాదాలు కడుక్కోవాలన్న సంగతి తెలియట్లా, స్నానం అంటున్నారు. పేతురుకి ఏం తెలియదు? ఆల్రెడీ తను పవిత్రుడని, స్నానం చేశాడని, హృదయ పవిత్రత కలిగిందని, క్రీస్తుతో చనిపోయాడని, క్రీస్తుతో లేచాడని, క్రీస్తుతో కూర్చుండబెట్టబడ్డాడన్న సంగతి తెలియలా. అర్థమైందా? పేతురుకు ఆ తర్వాత తెలిసింది. ఎప్పుడు? యేసు ప్రభు వారు పరలోకానికి వెళ్ళి తండ్రి కుడి పార్శ్వన కూర్చున్న తర్వాత పరిశుద్ధాత్ముడు వారి మీదకు వచ్చిన తర్వాత. అయితే ఇప్పుడు మనం ఈ దినాల్లో ఉన్నాగా, ఇప్పుడు మనం ఉన్న దినాల్లో ప్రభు ఎక్కడున్నాడు? పరలోకంలో ఉన్నాడు. ఇప్పుడు మనకు తెలియాలిగా, మనం ఎవరు? కేవలం పవిత్రులం. యేసు ప్రభునందు విశ్వాసం ద్వారా క్రీస్తులోనికి బాప్తిస్మం పొందాం. క్రీస్తులోనికి బాప్తిస్మం అనేది మన మంచి మనస్సాక్షి. క్రీస్తుతో చనిపోయాను, క్రీస్తుతో లేచాను, క్రీస్తుతో పరలోకంలో కూర్చున్నాను, పరిశుద్ధాత్ముడు నాలో నివసిస్తున్నాడు ఎల్లప్పుడూ. ఇది క్రీస్తులోనికి బాప్తిస్మం. పరిశుద్ధాత్మ నాలో ఎల్లప్పుడూ క్రీస్తు నివసిస్తున్నాడంటే నేను ఎప్పుడూ దేవునికి దూరంగా లేను, ఎల్లప్పుడూ నేను దేవునిలో ఉన్నాను, నేను దేవునిలో ఉన్నాను, ఎప్పుడూ దేవునిలోనే ఉన్నాను. బలాల్లో బలహీనతల్లో సైతం నేను ఎవరికి వేరుగా లేను, దేవునికి వేరుగా లేను. దైవం అనే ఆ కుటుంబానికి, దేవుని కుమారులం అనే ఆ ఇంటికి మనం దూరంగా లేం. సో కాబట్టి మనం ఏం చేయాలా? ఒక్కొక్కసారి మనం మన మనసు ఆయనకి వేరుగా ఉన్నట్టు, పరిశుద్ధులు కానట్టు, పాపులం అయిపోయినట్టు భ్రమలోకి తీసుకెళ్తారు మనల్ని. సో ఆ భ్రమలు కూడా కలగకూడదు. గలతీ పత్రిక మూడు ఒకటిలో ఏమన్నాడు? ఓ అవివేకులైన గలతీరా గలతీలారా, మిమ్మల్ని ఎవడు భ్రమ పెట్టాను. అంటే గలతీలు ఏమనుకుంటున్నారంటే మేము పాపులం అయిపోయాం, మేము పరిశుద్ధులం కాదు అని అనుకుంటున్నారు. వారికి తెలియని సంగతి ఏంటంటే ఇక విశ్వాసి అన్నటికీ పాపి కాడు. అందుకని అదే గలతీ పత్రిక రెండో అధ్యాయం ఇరవైలో చెప్పాడు, నేను క్రీస్తుతో చనిపోయాను, క్రీస్తుతో లేచాను, ఇక నేను చనిపోను, ఇక క్రీస్తే నా జీవం అన్నాడు. అర్థమైందా? నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించేవాడు నేను కాదు, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు. క్రీస్తే నా యందు జీవిస్తే ఇక చనిపోవటం జరుగుద్దా? మనం ఎన్నిసార్లు చనిపోవాలా? మనుషులు ఎన్నిసార్లు చనిపోతారు? ఒక్కసారే. యేసు ప్రభుని నమ్మినప్పుడు విశ్వాసి చచ్చిపోయాడు లేదా? చచ్చిపోయాడు, ఆయనతో చనిపోయాడు, ఆయనతో లేచాడు, ఆయనతో కూర్చున్నాడు. ఇక యేసు ప్రభు చనిపోతాడా? మనము చనిపోం. అందుకని మన మన మరణాన్ని ఏమన్నాడు? నిద్ర అన్నాడు. సో అది అక్కడే చెప్పాడు గలతీ పత్రికలు. ఎందుకు గలతీలు ఏమనుకుంటున్నారంటే తిరిగి విశ్వాసి పాప అయిపోతాడు అనుకుంటున్నారు. అందుకని గలతీ సంఘంలో చెప్పాడు, క్రీస్తుతో చనిపోయాం, క్రీస్తుతో లేచాం, ఇక క్రీస్తులో ఉన్నాం, క్రీస్తుకు వేరుగా లేం, ఇక చనిపోము. మన జీవం క్రీస్తే కాబట్టి ఆయన చనిపోడు కాబట్టి మనం చనిపోమని చెప్పాడు. ఇది ఎరగటాన్ని ఏమన్నాడంటే క్రీస్తులోనికి బాప్తిస్మం అన్నాడు.
అర్థమైందా? క్రీస్తులోనికి బాప్తిస్మం. పేతురుకు ఆ అనుభవం లేదు, అందుకనే అందరూ కడిగించుకున్నారు పాదాలు, పేతురు మాత్రం కొంచెం ఓవరాక్షన్ చేస్తాడుగా, అందుకనే అలా కాదు ప్రభు, నువ్వేంటి నా పాదాలు కడగటం అంటే అసలు ఏంటి అని అన్నాడు. అప్పుడు ప్రభు చెప్పాడు, నేను కడగకపోతే నాతో నీకు పాలు లేదు. అంటే దాని అర్థం ఏంటి? ఆయన లో వేరు, ఆయన తో వేరు. ఆయన లో అంటే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచినప్పుడు ఆయనలో ఉన్నాం. క్రీస్తులోనికి బాప్తిస్మం అనే అనుభవాన్ని మనం ఎంత నమ్ముతామో, క్రీస్తుతో చనిపోయాను, క్రీస్తుతో లేచాను, క్రీస్తుతో కూర్చున్నాను, నాలో పరిశుద్ధాత్ముడు ఎల్లప్పుడూ జీవిస్తాను, నేను ఎప్పటికీ చనిపోను, నేను దైవం అనే ఫ్యామిలీలో ఉన్నాను, దైవ కుటుంబంలో ఉన్నాను, నేను ఎప్పటికీ చనిపోను అనే అనుభవంలో ఎప్పుడైతే ఉంటామో ఆ అనుభవంలో ఉండటాన్ని పాదములు కడుగుట, మనస్సాక్షి కడుగుట అని అన్నాడు. ఈ అనుభవం ఏంటంటే ఆయనతో పాలు. యేసు ప్రభువుని నమ్మినప్పుడు ఆయనలో పాలు, క్రీస్తులో ఉన్నాం. క్రీస్తులోనికి బాప్తిస్మం పొందానని ఎరుగుతున్నప్పుడు ఆయనతో పాలంటే ఆయన కార్యాలు చూస్తాం. అర్థమైందా? ఆయనను ఘనంగా ఎరుగుతాం. ఆయన మనకు గొప్పగా కనబడతాడు మిగిలిన వాళ్ళందరికంటే, పెద్ద పెద్ద సంఘాల్లో ఉన్న వారందరికంటే మనకు బాగా కనబడతాడు. మర్మం మనకు బాగా బయలుపరచబడుతుంది. ఎందుకు చెప్పండి? ఆయనలో ఉన్నాను నమ్మినప్పుడు, ఆయనలో ఆయనలో ఉన్నానంటే నేను ఇప్పుడు క్రీస్తులోనికి బాప్తిస్మం పొందాను అనే సంగతి ఎరిగితే ఆయనతో పాలు, ఆయనతో పాలు, ఆయనతో పాలంటే క్రీస్తు తోడి వారసును కాబట్టి వారసత్వంగా అనుభవించవలసినవన్నీ అనుభవిస్తాను. ఆయన యందు విశ్వాసం వచ్చినప్పుడు ఆయనలో ఉన్నాను, భద్రపరచబడ్డాను, అంతే కదా. క్రీస్తులో భద్రపరచబడ్డాం, ఇక మరణం మన మీద లేదు, ఇక మనం పాతాళానికి వెళ్ళేవారు కాము, క్రీస్తుతో జీవిస్తున్నాం. ఇప్పుడు క్రీస్తులోనికి బాప్తిస్మం అనే అనుభవాన్ని ఎరుగుతున్నప్పుడు ఆయనతో అంటే ఆయనతో ఆయన లైఫ్ స్టైల్లో ఉంటాం, ఆయనతో పాలు, ఆయనతో వారసత్వంగా అనుభవించవలసినవన్నీ అనుభవిస్తాం. అది ఆరోగ్యమా ఇంకేమైనా సమస్తం అనుభవిస్తాం. అందుకని ఎల్లప్పుడూ విశ్వాసకి ఏం కడగబడాలా? పాదాలు కడగబడాలా. పాదాలు అంటే ఏంటి? మనస్సాక్షి. మనస్సాక్షి అంటే ఏంటి? క్రీస్తులోనికి బాప్తిస్మం పొందానని ఎరగటం. అంటే క్రీస్తుతో చనిపోయాను, క్రీస్తుతో లేచాను, క్రీస్తుతో కూర్చున్నాను, ఇక ఎప్పటికీ చనిపోను. చనిపోవా అని ఎవరంటే అది చనిపోవటం కదరా, నా నా ప్రభు లెక్కల్లో మా లెక్కల్లో అది నిద్ర. ఆయన జీవిస్తున్నాడు, ఆయనలో ఉన్నాం, మేము జీవిస్తాం అని చెప్పాలా. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు మాలో ఉన్నాడు, ఆయన మమ్మల్ని జీవింపజేస్తాడని చెప్పాలి. అందుకని ఏమన్నాడంటే ఈ అనుభవాన్ని మనస్సాక్షి అన్నాడు. ఇదే పాదాలు కడుగుట. పాదాలు మనం ఎంత కడగబడతాయి మీకు తెలియకుండా ఆయన కార్యాలు చూస్తారు. ఈనాడు క్రైస్తవ లోకానికి ఇది ఒక్కటే తెలి తెలియట్లేదు, ఎవరు చెప్పట్లేదు. అసలు క్రైస్తవ లోకం విశ్వసించినప్పుడు తాము ఏమై ఉన్నారో ఎరక్కపో ఎరగట్లేదు కదా. అదే మనస్సాక్షి చెడిపోవటం. క్రైస్తవ లోకం మేము పాపులం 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 అనుకుంటూ జీవిస్తున్నారు. అది ఆ మనస్సాక్షిని ఏమన్నాడు? పాపజ్ఞప్తి గల మనస్సాక్షి. ఈ మనస్సాక్షి ఎక్కడుంది? హెబ్రీ పత్రిక పదో అధ్యాయం మొదటి నాలుగు వచనాల్లో ఉంది. మొదటి నాలుగు వచనాలు ఏంటి చెప్పండి? ఛాయారూపకమైన బలులు. హెబ్రీ పత్రిక పదో అధ్యాయం ఐదు నుంచి చివరి వరకు యేసుక్రీస్తు ప్రభు యొక్క ఒకే బలి. హెబ్రీ పత్రిక పదో అధ్యాయం మొదటి నాలుగు వచనాలు అనేకమైన బలులు, ఏటేటా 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 పాప పరిహారార్థ బలులు. ఏటేటా బలుల్లో ఏటేటా పాప అనుకునే చేస్తున్నారు వాళ్ళు. ఆ బలుల కింద నేను పాపిననే మనస్సాక్షి ఉండటం న్యాయమే. కానీ ఆ బలులన్నిటికీ ముగింపుగా యేసుక్రీస్తు ప్రభు ఒక బలి చేశాడుగా. మనం ఇప్పుడు ఒక బలి కింద ఉన్నామా, అనేకమైన బలుల కింద ఉన్నామా? యేసు ప్రభును విశ్వసించిన మనందరం ఒక బలి కింద ఉన్నాం. ఒక బలి కింద ఉన్నవాడు కూడా అదే మనస్సాక్షి ఉంటే ఆ వ్యక్తి ఏం తెలియలేదు, ఆ వ్యక్తికి ఏం తెలియలేదు. తాను ఏ బలి కింద ఉన్నాడు? క్రొత్త నిబంధన సంబంధమైన క్రీస్తును ఒకే ఒక బలి కింద ఉన్నాడు. నిరంతరం ఉండే యాజకుడు యేసుక్రీస్తు ప్రభు మన పక్షంగా ఆ బలి తాలూకు రక్తంతో తండ్రి కుడి పార్శ్వానికి వెళ్ళిన నిరంతర యాజకుడి కింద ఉన్నామని మనం మర్చిపోయాం. కానీ అనేకమైన బలుల కింద ఉన్నవారు అహరోను అనే యాజకుని కింద ఉన్నారు. అహరోను చచ్చిపోయాడా ఉన్నాడా? చనిపోయాడు. అహరోను మనుషుడు, నిరంతర యాజకుడు కాదు. సో అందుకనే ఆ యాజకుని కింద ఉన్నవారికి ఆ యాజకుడు వారి గురించి సాక్ష్యం ఇవ్వలేడు. ఆ యాజకుడు కొంతకాలం నుండి చనిపోయాడు. ఆ బలులు ఏటేటా ఇచ్చే బలులు, ఏటేటా పాప పరిహారార్థ బలు జరుగుతున్నప్పుడు ఏటేటా నేను పాపిననే మనస్సాక్షి అక్కడ ఉంటుంది, అది న్యాయమే. కానీ ఇక పాప పరిహారార్థ బలి లేదు, ఒకే ఒక బలి అని చెప్పి ముగించి సమాప్తం అని చెప్పి వెళ్ళిపోయిన యేసు ప్రభువుని నమ్ముకున్న వారు కూడా అదే మనస్సాక్షితో ఉంటే, అప్పుడు యేసు ప్రభువుని నమ్మిన వారు కూడా యేసు ప్రభువుని నమ్మారు కానీ ఏ బలుల కింద బతుకుతున్నారు? అనేకమైన బలుల కింద ఉన్నట్టుగా ఆ భ్రమలో బ్రతుకుతున్నాడు. అది భ్రమేగా. యేసు ప్రభువుని నమ్మినోడు అనేకమైన బలుల కింద ఉన్నాడా? క్రీస్తును ఒకే ఒక బలి కింద ఉన్నాడా? ఒకే ఒక బలి కింద ఉన్నవాడు ఇక పాపి అవుతాడా? అవడు. మరి నేను పాపిని అనుకుంటే ఆ వ్యక్తి క్రీస్తునందు విశ్వాసం ఉంచాడు కానీ మనస్సాక్షి మాత్రం అనేకమైన బలుల కింద ఉండే మనస్సాక్షి. సో అందుకని యేసుప్రభు వారు ఏమన్నాడంటే, ఇక మీరు స్నానం చేయక్కర్లా. అంటే దాని అర్థం ఏంటి? ఒక బలే. స్నానానికి మనం క్రీస్తునందు విశ్వాసం ఉంచాం, ఆయన నా కొరకు చనిపోయి తిరిగి లేచాడు, ఒక్క బలే, అది ఒకసారే. ఇక నుంచి మనస్సాక్షి కడగబడాల. మనస్సాక్షి కడగబడడం అంటే ఏంటి? క్రీస్తులోనికి బాప్తిస్మం పొందాలని ఎరగాల. యేసు ప్రభువుని నమ్ముకున్నాను, ఆయనతో చనిపోయాను, పాపం విషయంలో చనిపోయాను, నేనొక పాపిని కాదు, ఎందుకంటే ఇంకొక బలి లేదు.
ఆయనతో లేచాను, నేను ఒక నీతిమంతుని, నన్ను నీతిమంతుడిగా తీర్చిన వాడు దేవుడే. రోమాపత్రిక ఎనిమిది ముప్పై మూడు, నీతిమంతులుగా తీర్చిన వాడు దేవుడే. అసలు మనల్ని అంగీకరించాల్సింది ఆయనే. ఆయనే మనల్ని నీతిమంతులని తీర్పు తీర్చాడు. ఎందుకు? ఆయన కుడిపార్శాన తన రక్తంతో కూర్చున్న మన ప్రధాన యాజకుడు, నిరంతర యాజకుడు. నిరంతర యాజకుడు ఎప్పుడు రక్తాన్ని పట్టుకుని కూర్చుంటే నిరంతరం ఆ తీర్పు నిలిచుందా, ఆగిపోయిందా? మనం నీతిమంతులమైన తీర్పు నిలిచుంది. సో ఇప్పుడు అందుకనే మన మనస్సాక్షి కడగబడాలి, ఎక్కువ మన మనస్సాక్షి కడగబడాలి. ప్రతి ఆదివారం ప్రభు బల్ల కూడిక దగ్గరకు వస్తున్నప్పుడు మాత్రమే కాదు, ఎల్లప్పుడూ క్రీస్తులోనికి బాప్తిస్మం పొందాను, యేసు ప్రభు నమ్మాను అంటే క్రీస్తులోనికి బాప్తిస్మం పొందాను. క్రీస్తులోనికి బాప్తిస్మం పొందాను అంటే ఆయనతో చనిపోయాను, ఆయనతో లేచాను, పాపం విషయంలో చనిపోయాను, నీతి విషయమై జీవం కలిగి ఉన్నాను. నీతిమంతుడు నన్ను తీర్చిన వాడు దేవుడే. అందుకనే నన్ను సదాకాలానికి తీర్చాడు కాబట్టి సదాకాలం నా నీతిగా నా ప్రభు తన రక్తంతో తండ్రికి కనబడుతున్నాడు కాబట్టి ఆయనతో పాటు నన్ను అక్కడ కూర్చుండా పెట్టాడు. సదాకాలం నాలో పరిశుద్ధాత్మ నివసించడానికి నేను ఆలయంగా అయ్యాను అని ఎరగటం క్రీస్తులోనికి బాప్తిస్మం. అదే మంచి మనస్సాక్షి. ఆ మనస్సాక్షి మీకు ఎల్లప్పుడూ కలగా కలగాల. అంటే ఇప్పుడు సేవకుడు యేసు ప్రభు వారు యోహాను సువార్త పదమూడులో ఎవరు చెప్పండి? సద్బోధకుడు, మంచి సేవకుడు. మంచి సేవకుడు చేసే పని ఏంటి? పాదములు కడుగుట. పాదాలు కడగటం అంటే అర్థం అవక సేవకులు చాలామంది ఏం చేస్తున్నారు? ఇమిటేషన్, యాక్షన్ చేస్తున్నారు. యాక్షన్ చేయటానికి అది యేసు ప్రభు చేసింది. మనం అందులో ఉన్న సంగతిని గ్రహించటానికి. చాలా సంఘాలు నాకు తెలుసు ఈ ఇమిటేషన్, ఈ యాక్షన్ చేసేవి. దీనివల్ల మా అయ్యగారు ఎంతో తగ్గించుకుంటారంటారు వాళ్ళు. మీ అయ్యగారికి సంగతి తెలియదు అన్న సంగతి మీకు తెలియదు. అలా చేయటానికి ప్రభు సిలువ కూడా మనం యాక్షన్ చేయటానికి చేశాడా? మరి అలాగైతే మేగులు కొట్టించుకోవచ్చుగా, కాదు కదా. ప్రభువు చేసిన దాంట్లో సారాంశాన్ని మనం గుర్తు, మనకు ఆయన ఏం చేశాడు? ఆయన సమాప్తం అన్నాడంటే ఆయన ముగించాడు. ఇక మనం చేయటానికి లేదు, మనం చూడటమే. అర్థమైందా? He finished very well. We should enjoy that result. మనం ఆ ఫలాన్ని అనుభవించాల, యాక్షన్ చేయటం కాదు. సో మనల్ని ప్రేమించి దేవుడు మనకి సత్యాన్ని తీసుకొస్తున్నాడు. ప్రతిరోజు మన బలాల్లో మన బలహీనతల్లో సైతం నేను క్రీస్తుకు వేరుగా లేను, క్రీస్తులో ఉన్నాను, దేవునిలో ఉన్నాను, క్రీస్తుతో చనిపోయాను, పాపం విషయంలో చనిపోయాను, ఎప్పటికీ పాపని కాదు, క్రీస్తుతో లేచాను, నన్ను నీతిమంతుడిగా తీసినవాడు దేవుడే, క్రీస్తుతో తన ఎదుట కూర్చోబెట్టుకున్నవాడు దేవుడే, పరిశుద్ధాత్మక ఆలయంగా చేసింది దేవుడే అని మీరు ఎల్లప్పుడూ మాట్లాడండి. ఎల్లప్పుడూ మీ మనస్సాక్షి ఎలా ఉంటుంది?
పవిత్రంగా ఉంటుంది. అదే మీ పాదాలు కడగబడటం. పాదాలు ఎప్పుడూ కడగబడాలా, ఎప్పుడూ కడగబడాలా. పాదాలు కడగబడుతున్న అనుభవంలో మనం భోజనం చేయాలా. ఆ భోజనం ఆ భోజనం అప్పుడు మనం చేస్తున్నప్పుడు ఆ శరీరం ద్వారా మనకు కలగాల్సిన స్వస్థత ఈ దేహంలో ఏమవుతుంది? మేనిఫెస్టేషన్ జరుగుద్ది. What the health, the wholeness he was finished, that will be manifested in our body. ఏదైతే తన గాయాల్లో మన కొరకు స్వస్థత విత్తాడో ఆ విత్తబడిన స్వస్థత ఆయన శరీరాన్ని మనం తినే ముందు పాదాలు కడుక్కొని తింటున్నప్పుడు మన బాడీలో అది మేనిఫెస్టేషన్ జరుగుతుంది. అర్థమైందా? పాదాలు ఎందుకు కడుగుతున్నాడు ఆయన భోజనం పెట్టేటప్పుడు? ఆ భోజనం ద్వారా కలిగే ఫలం, ఆ హెవెన్లీ రియాలిటీ, ఆ హెల్త్, హెవెన్లీ హెల్త్, హెవెన్లీ సమృద్ధి, హెవెన్లీ సప్లై మన లైఫ్లో ప్రతి ఏరియాలో జరగాలంటే మన పాదాలు కడగబడాలా, మనస్సాక్షి శుద్ధి అవ్వాలా. నేను ఆల్రెడీ స్నానం చేశాను రా, నా మనస్సాక్షి శుద్ధి అవుతుంది ఎల్లప్పుడూ. క్రీస్తునందు నేను ఏమై ఉన్నానో నేను ఎరుగుతున్నాను. క్రీస్తులోనికి బాప్తిస్మం అనే దాన్ని నేను ఎరిగాను. సో నేను ఎల్లప్పుడూ దాన్ని తలపోసుకుంటున్నా, ఎంచుకుంటున్నా, నేను ఎంచుకుంటున్నా. Through the work of Jesus Christ what I am అనేది నేను ఎంచుకుంటున్నాను, నేను ఎంచుకుంటున్నాను, ఎల్లప్పుడూ ఎంచుకుంటున్నాను. పొద్దున్న, మధ్యాహ్నం, రాత్రే కాదు, గుర్తొచ్చినప్పుడల్లా ఎంచుకుంటున్నాను. అది ఎంచుకోవటమే నా పని. ఎందుకంటే ఒకే బలి, ఒక్కసారి విశ్వసించాను, స్నానం జరిగింది, స్నానం చేశాను, హృదయ పవిత్రత పొందుకున్నాను, నీతిమంతునే, పరిశుద్ధునే, క్రీస్తుతో కూర్చున్నాననే అనుభవంలో బ్రతుకుతున్నాను. యేసు ప్రభువుని నమ్ముకుని నేను నమ్మినప్పుడు నా జీవితంలో ఏం జరిగిందో దాన్ని ఎంచుకుంటున్నాను. దాని ద్వారా నా మనస్సాక్షి ఎల్లప్పుడూ శుద్ధి అవుతుంది, దాని ద్వారా మహిమలు. అందుకని నాతో పాలు, పాదాలు కడగబడకపోతే ఆయనతో లేదు. ఆయనతో అంటే ఏంటి? ఆయన మహిమలలో పాలు లేదు, ఆయన ప్రభావంలో పాలు లేదు, ఆయన శక్తిని మనం అనుభవించలేం, ఆ పరలోకపు అనుభూతులు అనుభవించలేం. ఆయనలో ఉంటాం కానీ ఆయన లోనివి పొందలేం పాదాలు కడగబడకపోతే. కాబట్టి ఇట్టి మంచి పరిచర్యలో మన నుంచిన ప్రభువును స్తుతిద్దాం. మన పాదాలు ఎల్లప్పుడూ కడుగుతున్న ప్రభువుకి స్తోత్రాలు చెల్లిద్దాం, స్తోత్రాలు చెల్లిద్దాం. సర్వకృపానిధి శ్రీమంతుడా, మా ప్రియ పరలోకపు నాయన, మీకు వందనాలు. మీ కుడిపార్శ్వమున మా పక్షముగా బలి చేసి తను తానే బలిగా అర్పణగా అప్పగించుకొని మృతుల్లోంచి లేచి తన రక్తంతో మీదుట మా పక్షంగా కనబడటానికి మా ప్రధాన యాజకుడిగా యేసు ప్రభు ప్రవేశించాడు. ఆయనను బట్టి, ఆ నిరంతర యాజకుని బట్టి, మా మెల్కీసెదెకును బట్టి ఎల్లప్పుడూ మేము మీకు అంగీకారంగా ఉన్నాం. అందుకు స్తోత్రాలు.
క్రీస్తుతో చనిపోయాం, క్రీస్తుతో లేచాం, క్రీస్తుతో కూర్చున్నాం, ఆత్మచేత ముద్రించబడ్డాం. క్రీస్తులోనికి బాప్తిస్మం అనే అనుభవమే మా మంచి మనస్సాక్షి. యేసుప్రభ మిమ్మల్ని విశ్వసించినప్పుడు మీలో ఉన్నాం. క్రీస్తులోనికి బాప్తిస్మం అనే అనుభవాన్ని మేము ఎరుగుతున్నప్పుడు, దాన్ని ఎంచుకుంటున్నప్పుడు మీతో మీ మహిమలలో, మీ మహత్యాలలో, మీ అద్భుతాల్లో, మీ ప్రభావంలో, మీ జీవంలో పాలువారం అవుతాం. మీరు ఎట్టివారో మేము అట్టివారుగా ఉండునట్లే ఎల్లప్పుడూ మా పాదాలు మీరు కడుగుతున్నారు. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరు ఎట్టివారో మేము అట్టివారమే. మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మీరు లోకమును ప్రేమించారు అనేది వేరు, అందరి కొరకు ప్రాణం పెట్టారు. దేవుని చేత ప్రేమించబడ్డాం అనేది వేరు. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచాం, క్రీస్తులోనికి బాప్తిస్మం పొందాం, మేము దేవుని చేత ప్రేమించబడ్డాం. దేవుడు లోకాన్ని ప్రేమించి అందరి కొరకు కుమారునిచ్చాడు. అది దేవుడు లోకాన్ని ప్రేమించాడనేది. దేవుని చేత ప్రేమించబడ్డామనేది యేసు ప్రభు మా కొరకు చేసిన కార్యం నందు విశ్వాసం ఉంచటం ద్వారా మేము దేవుని కుమారులమై క్రీస్తుతో కూర్చున్నాం. ఇది దేవుని చేత ప్రేమించబడుట. అందుకు స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నాం. మాతో తేటగా మాట్లాడేందుకు మేము స్తుతిస్తూ మీ నామమును ఘనపరుస్తూ మా ప్రభువును గూర్చి మాకు తెలియజేస్తూ మా పాదములు కడిగినందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మా పాదములు కడగబడిన వారంగా మేము బలలో పాలుపంపులు పొందుతున్నాం. పరలోకపు ఆ స్వారూప్యం, క్రీస్తు యొక్క స్వారూప్యం, ఆయన స్వస్థత ఈ దేహాల్లో ప్రత్యక్షమవుతుంది. అందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ మా ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరట మీకే స్తుతులు, స్తోత్రము, కృతజ్ఞత అర్పణలు సమర్పిస్తూ మిమ్మల్ని ఆరాధిస్తున్నాం తండ్రి. ఆమేన్.